ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త డబ్బుల కోసం భార్యను వేధించి చివరకు కాలయముడై కర్కశంగా గొంతుకోసి కడతేర్చిన దారుణ ఘటన మంగళవారం తెల్లవారుజామున గుంతకల్లులో చోటు చేసుకుంది. మృతురాలు సాయితేజ (21) తండ్రి నారాయణస్వామి పోలీసులకు తెలిపిన మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. గుంతకల్లుకు చెందిన సాయితేజ, పులికొడ ఒకటిన్న సంవత్సరం క్రితం ప్రేమించి వివాహం చేసుకున్నారు. అప్పటి నుంచి పాత గుంతకల్లు శివాలయం వీధిలో నివాసం ఉంటున్నారు. వీరికి 9 నెలల కూతురు ఉంది. భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్న పులికొండ తాగుడుకు బానిసై అప్పులు చేసుకున్నాడు. దీంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో పుట్టినింటి నుంచి డబ్బులు తీసుకుని రావాలని పులికొండ భార్య సాయితేజను వేధించేవాడు. ఇందుకు సాయితేజ నిరాకరించింది. దీంతో సాయితేజ నిద్రిస్తున్న సమయంలో భర్త పులికొండ కత్తితో అతిదారుణంగా గొంతుకోసి హత్య చేసి పారిపోయాడు. ఉదయాన్నే ఇంట్లో రక్తపు మరకలను గమనించిన స్థానికులు వెంటనే మృతురాలి తండ్రి నారాయణస్వామితోపాటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అదనపు కట్నం కింద డబ్బులు కావాలనే కారణంగానే భర్త పులికొండ తన భార్య సాయితేజను హత్య చేసినట్లు మతురాలి తండ్రి నారాయణస్వామి ఆరోపిస్తున్నాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి.